Good morning students, నేను మీ గణేష్ సార్. రాబోయే కాలంలో ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, నిర్వహించబోయే DSC కావచ్చు, TET కావచ్చు, మీకు TETలో 30కి 30 స్కోరు సాధించే రీతిలో మన యొక్క క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కంటెంట్తో పాటు మెథడాలజీకి సంబంధించి క్లాసెస్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మనకి పాలిండ్రోమ్ సంఖ్యకి 11 యొక్క భాజనీయత సూత్రానికి రిలేషన్ ఏంటి, ఆ లింక్ ఏమిటి అన్నది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అసలు పాలిండ్రోమ్ సంఖ్య అంటే ఏంటంటే, ఏదైనా ఒక సంఖ్యను కుడి నుంచి ఎడమకు లేదా ఎడమ నుంచి కుడికి ఒకే విధంగా చదివితే అది మారకుండా ఉంటే, అంటే చదివిన తర్వాత అది మారకుండా ఉంటే దాన్నే పాలిండ్రోమ్ సంఖ్య అంటారు. అసలు ఒక సంఖ్య ఉంది, ఇప్పుడు 121 ఉంది. ఇప్పుడు నేనేం చేస్తున్నాను, ఎడమ నుంచి కుడికి చదివితే 121 అని చెప్పాను. మరి అదేవిధంగా కుడివైపు నుంచి ఎడమ వైపు చదివానుకోండి, 121 అని చదువుతాం. అయితే ఈ 121 ఏమవుతుందంటే పాలిండ్రోమ్ సంఖ్య అవుతుంది. అంటే ఎడమ వైపు నుంచి కుడివైపుకి చదివినా, కుడివైపు నుంచి ఎడమ వైపుకి చదివినా ఒకే విధంగా చదివితే ఆ సంఖ్యని పాలిండ్రోమ్ సంఖ్య అంటారు. చూడండి, ఇక్కడ 15,651 ఎడమ వైపు నుంచి చదివితే 15,651 అని చదివాను. అదేవిధంగా కుడివైపు నుంచి ఇటువైపు నుంచి ఇలా చదివాను అనుకోండి, ఇది కూడా 15,651 అనే చదివాను. కాబట్టి కుడి నుంచి కానీ ఎడమ నుంచి కానీ చదివితే మనకి ఒకే విధంగా చదివితే ఆ నెంబర్ని, ఒకే విధంగా చదివే నెంబర్ని, సంఖ్యని పాలిండ్రోమ్ సంఖ్య అంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ 2,65,562 అని ఉంది. ఇది ఎడమ వైపు నుంచి కుడికి చదివాను. మరి కుడివైపు నుంచి ఎడమకు చదివినట్టయితే 2,65,562. ఇలా కుడివైపు నుంచి ఎడమ వైపు చదివినా ఒకే విధంగా చదవగలిగాం కాబట్టి, ఒకే విధంగా చదివాం కాబట్టి ఈ సంఖ్యల్ని పాలిండ్రోమ్ సంఖ్యలు అని అంటారన్నమాట. మరి పాలిండ్రోమ్ సంఖ్యలకి మనకి 11 యొక్క భాజనీయ సూత్రాలకి రిలేషన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మరి 11 యొక్క భాజనీయ సూత్రం అంటే ఏంటి? ఒక సంఖ్యలోని బేసి స్థానాల్లో అంకెల మొత్తము, సరి స్థానాల్లో అంకెల మొత్తము మధ్య వ్యత్యాసం 0 లేదా 11 యొక్క గుణిజం అయితే ఆ సంఖ్య 11 చే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఉదాహరణకి ఇక్కడ మనకు చూడండి, 2 8 3 9 6 1 7 అని ఇచ్చాను. ఇది 11తో డివిజిబుల్ అవుతుందో లేదో భాజనీయ సూత్రం ఆధారంగా చేసుకొని చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇది బేసి స్థానాలు అన్నమాట. ఇది ఈ బేసి స్థానాల్లో ఉన్న వాటిని యాడ్ చేస్తున్నాను. 2కి 3 యాడ్ చేయాలి, యాడ్ చేస్తే 5, 5కి 6 యాడ్ చేస్తే 11, 11కి 7 యాడ్ చేస్తే 18. బేసి స్థానాల మొత్తం ఇది 18 వచ్చింది. మరి సరి స్థానాలంటే ఇవి 8 9 17, 17 కోటి కలిపితే 18. ఇది సరి స్థానాల మొత్తం అన్నమాట. వీటి మధ్య భేదం అన్నాడంటే భేదం అంటే సబ్ట్రాక్షన్ చేయాలి, 0 వచ్చింది. అంటే బేసి స్థానాలలో ఉన్నటువంటి అంకెల మొత్తం 18 వచ్చింది, సరి స్థానాల్లో ఉన్న అంకెల మొత్తం 18 వచ్చింది. ఈ రెండింటి మధ్య భేదం అనేది 0 వచ్చింది. అలా వచ్చినట్టయితే ఇది ఈ సంఖ్య అనేది 11 చే నిశ్శేషంగా భాగించబడుతుంది. అంటే బేసి స్థానాల్లో ఉన్న అంకెల మొత్తము సరి స్థానాల్లో అంకెల మొత్తము యొక్క భేదం అనేది 0 రావచ్చు, 11 యొక్క గుణిజాలు రావచ్చు అన్నమాట. 11 యొక్క గుణిజాలు అంటే 11 కానీ, 11 రెళ్ళు 11 రెళ్ళు 22 కానీ, 33 కానీ, 0 కానీ ఏదైనా వచ్చినట్టయితే అటువంటి సంఖ్య 11 చే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇప్పుడు 11 యొక్క భాజనీయ సూత్రము ఇంకో నెంబర్ చూద్దాం. ఇక్కడ చూడండి, బేసి స్థానాలు 9 8 7 6 5 4 3 2 1 is divided by 11 అవుతుందా లేదా? 11 చే ఈ నెంబర్ అనేది నిశ్శేషంగా భాగించబడుతుందా లేదా? ఇప్పుడు 9 8 7 6 5 4 2 3 2 1. బేసి స్థానాలు అంటే 9 7 5 3 1. చూడండి, ఈ 1 ఈ 9 కలిపితే 10, ఈ 3 ఈ 7 కలిపితే 10, 10 10 20, ఈ మధ్యలో 5, మొత్తం 25. బేసి స్థానాల మొత్తం 25. మరి సరి స్థానాలంటే ఈ రెండు కలపాలి, 8 6 4 2. చూడండి, ఈ 8 ఈ 2 కలిపితే 10, ఈ 6 ఈ 4 కలిపితే 10, మొత్తం సరి స్థానాల్లో ఉన్న అంకెల మొత్తం 20 వచ్చింది. అంటే ఈ రెండిటి మధ్య భేదం అనేది 5 వచ్చింది. మనకి ఈ రెండిటి మధ్య భేదం సరి స్థానాల్లో ఉన్న అంకెల మొత్తము బేసి స్థానాల్లో ఉన్న అంకెల మొత్తం మధ్య భేదం అనేది 0 వచ్చినా, 11 వచ్చినా, 22 వచ్చినా, 33 వచ్చినా ఈ సంఖ్య అనేది 11 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. కానీ అలా రాలేదు, మనకు 5 వచ్చింది. కాబట్టి ఈ సంఖ్య అనేది 11 చేత నిశ్శేషంగా భాగించబడదు. ఈ విధంగా 11 యొక్క భాజనీయ సూత్రాన్ని మనం నేర్చుకున్నాం. అదేవిధంగా పాలిండ్రామ్ సంఖ్య అంటే ఏంటో తెలుసుకున్నాం. ఇప్పుడు పాలిండ్రామ్ సంఖ్యల్లో ఈ సంఖ్య అనేది 11 చేత భాగించబడుతుందో లేదో చెక్ చేద్దాం. 1 5 6 5 1 is divided by 11. Palindrome సంఖ్య అనేది 11 చేత భాగించబడుతుందా లేదా? బేసి స్థానాలు చూడండి, చూసుకున్నట్టయితే 1కి 6 కలిపితే 7, 7 + 8 అంటే బేసి స్థానాల మొత్తం 8 వచ్చింది. మరి సరి స్థానాల్లో ఉన్న మొత్తం ఎంత వచ్చింది? 10 వచ్చింది. మరి ఈ రెండింటి మధ్య భేదం ఎంత వచ్చింది? డిఫరెన్స్ 2 రావడం జరిగింది. అంటే ఈ నెంబర్ అనేది, ఈ పాలిండ్రామ్ నెంబర్ అనేది 11 చేత నిశ్శేషంగా భాగించబడలేదు. మరి ఈ నెంబర్ అవుతుందో లేదో చెక్ చేద్దాం.
ఈ నెంబర్ అవుతుందో లేదో చెక్ చేసినట్టయితే 2 6 5 5 6 2. ఇక్కడ బేసి స్థానాలు 2 5 6, సరి స్థానాలు కూడా 2 5 6. మరి 2 5 6 అంటే 13, బేసి స్థానాలు 13, మరి సరి స్థానాలు కూడా 13. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ అనేది 0 వచ్చింది. 0 వచ్చిందంటే ఈ పాలిండ్రామ్ నెంబర్ అనేది 11తో డివిజిబుల్ అవుతుంది. ఈ పాలిండ్రామ్ నెంబర్ అనేది 11తో డివిజిబుల్ కావడం లేదు. కారణం ఏమిటి? అన్ని పాలిండ్రామ్ సంఖ్యలు 11 చేత నిశ్శేషంగా భాగించబడవు. కొన్ని పాలిండ్రామ్ సంఖ్యలు మాత్రమే 11 చేత నిశ్శేషంగా భాగించబడతాయి. కండిషన్ నెంబర్ 1, కొన్ని పాలిండ్రామ్ సంఖ్యలు మాత్రమే 11 చే నిశ్శేషంగా భాగించబడతాయి. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ని స్థానాలు ఉన్నాయి? ఇక్కడ 1 2 3 4 5 అంటే 5 స్థానాలు కలిగినటువంటి, అంటే బేసి సంఖ్యలో కలిగినటువంటి బేసి స్థానాలు సంఖ్యలు కలిగినటువంటి సంఖ్యలు 11 చేత నిశ్శేషంగా భాగించబడడం లేదు. సరి స్థానాలు కలిగి ఉంటే 11 చేత భాగించబడుతుంది. ఇక్కడ చూడండి, సరి సంఖ్యలు గల పాలిండ్రామ్ సంఖ్యలు 11 చే నిశ్శేషంగా భాగించబడుతుంది. చూడండి, 1 2 3 4 ఉన్నాయి. అంటే 4 ఉంటే 11 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇది పాలిండ్రామ్ సంఖ్య అవుతుంది, 11 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. అంటే ఇక్కడ చూడండి, 11 చేత భాగించబడుతుందో లేదో చూడంటే ఈ రెండు బేసి స్థానాలు, ఈ రెండు సరి స్థానాలు. 1కి 2 కలిపితే బేసి స్థానాలు ఏమో 3 వచ్చింది, బేసి స్థానాల్లో అంకెల మొత్తం, సరి స్థానాల్లో ఉన్న అంకెల మొత్తం అనేది 3 వచ్చింది. ఈ రెండు డిఫరెన్స్ 0 వచ్చింది. అంటే 11 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి 121 అనేది ఇందులో సరి సంఖ్యలు లేదు, బేసి స్థానాలు ఉన్నాయి, బేసి స్థానాలు మాత్రమే ఉన్నాయి. మూడంకెల సంఖ్య ఇది. ఈ మూడంకెల సంఖ్య అనేది 11 చేత నిశ్శేషంగా భాగించబడుతుందా లేదా, ఇది పాలిండ్రామ్ సంఖ్య అవుతుంది. 11 చేత నిశ్శేషంగా భాగించబడుతుందా లేదో చెక్ చేయాలంటే బేసి స్థానాలు అంటే ఇది, బేసి స్థానాలు అంటే అంకెల మొత్తం 2, సరి స్థానాల్లో ఉన్న అంకెల మొత్తం 2, సరి స్థానాల్లో అంకెల మొత్తం అంటే ఒకటే ఉంది. ఇప్పుడు ఈ డిఫరెన్స్ ఎంత వచ్చింది? 0 వచ్చింది. అంటే ఇక్కడ 11 చేత నిశ్శేషంగా భాగించబడింది, పాలిండ్రామ్ సంఖ్య అయింది. ఇక్కడ కూడా 11 చేత నిశ్శేషంగా భాగించబడింది, పాలిండ్రామ్ సంఖ్య కూడా అయింది. అంటే ఇక్కడ ఏమిటంటే కొన్ని పాలిండ్రామ్ సంఖ్యలు మాత్రమే 11 చే నిశ్శేషంగా భాగించబడతాయి. అవి కూడా సరి సంఖ్యలు గల పాలిండ్రామ్ సంఖ్యలు. సరి సంఖ్యలు కలిగినటువంటివి ఏంటివి? ఇటువంటివి అన్నమాట. అంటే ఎన్ని స్థానాలు ఉండాలి? 4 4 స్థానాలు ఉండాలి. లేదా 6 స్థానాలు ఉన్నటువంటి సంఖ్య కానీ, 8 స్థానాలు కలిగిన, ఇక్కడ 3 స్థానాలు కలిగిన ఉన్నటువంటి సంఖ్య కూడా 11 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. అటువంటి పాలిండ్రామ్ సంఖ్య కూడా 11 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. చూడండి, 101 101 అనేది ఒక పాలిండ్రామ్ సంఖ్య. కుడివైపు నుంచి చదివినా ఎడమవైపు నుంచి చదివినా ఒకే విధంగా ఉంటుంది. కానీ ఇది 11 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. 3 స్థానాలు కలిగినటువంటి 121 పాలిండ్రామ్ సంఖ్య, 3 స్థానాలు కలిగినటువంటి 101 కూడా పాలిండ్రామ్ సంఖ్య. ఇది 11 చేత భాగించబడుతుంది, ఇది 11 చేత భాగించబడదు. కారణం ఏంటంటే కొన్ని బేసి సంఖ్యలు కలిగినటువంటి పాలిండ్రామ్ సంఖ్యలు మాత్రమే 11 చేత భాగించబడతాయి. అన్ని సరి అంకెలు కలిగినటువంటి సరి స్థానాలు కలిగినటువంటి పాలిండ్రామ్ సంఖ్యలు అన్నీ కూడా 11 చే నిశ్శేషంగా భాగించబడతాయి. ఈ యొక్క కండిషన్ అనేది తెలుసుకోవాలి. ఇది పాలిండ్రామ్ సంఖ్యకి 11 యొక్క భాజనీయ సూత్రానికి మధ్య ఉన్నటువంటి రిలేషన్ అనేది ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, టెట్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు మనకి అడగడానికి స్కోప్ ఉన్నటువంటి అంశం. కాబట్టి ఫస్ట్ టాపిక్ కింద మనకి ఈ క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇది టాపిక్ 1 మాత్రమే. మీరు దీనికి రిలేటివ్గా ఉన్న భాజనీయత సూత్రాలు అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. భాజనీయ సూత్రాలు అంటే 2 యొక్క భాజనీయ సూత్రం, 3 యొక్క భాజనీయ సూత్రం, 4 యొక్క భాజనీయ సూత్రం, అప్ టు మనకి 11 వరకు ఉన్నటువంటి భాజనీయ సూత్రాలు అన్నీ తెలుసుకోవాలి. ఉదాహరణకి మనకి 7 యొక్క భాజనీయ సూత్రం అడిగాడు అనుకోండి. 7 యొక్క భాజనీయ సూత్రం అడిగినట్టయితే 517 అనేది 7 చే నిశ్శేషంగా భాగించబడుతుందో లేదో చెక్ చేయాలంటే ఏం చేయాలంటే ఈ 51ని ఇలాగే ఉంచి ఇక్కడ ఈ ఒకట్ల స్థానంలో ఉన్న అంకెని ఇలా డివైడ్ చేయాలి. డివైడ్ చేసిన తర్వాత ఇలా డివైడ్ చేసిన తర్వాత ఈ 7ని 2తో మల్టిప్లికేషన్ చేయాలి. 2తో మల్టిప్లికేషన్ చేసిన తర్వాత 2 ఏళ్ళ 14, ఆ 14ని ఈ 51తో సబ్ట్రాక్షన్ చేయాలి. చేసినట్టయితే మనకి ఎంత వస్తుంది? 11లోంచి 4 పోతే 7, ఇక్కడ ఎంత ఉంటుంది? 4 ఉంటుంది. 4లో 1 పోతే 3. ఈ 37 అనేది 7తో డివిజిబుల్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. కాదు కాబట్టి ఈ టోటల్ నెంబర్ కూడా 7తో డివిజిబుల్ కాదని చెప్పాలి. ఓకే, అదేవిధంగా మనము ఇంకొక నెంబర్ని చూద్దాం. ఇంకో నెంబర్ ఏంటంటే ఉదాహరణకి ఇక్కడ మనకి చెక్ చేసినట్టయితే 5607 అనేది 7 చేత నిశ్శేషంగా భాగించబడుతుందో లేదో ఎలా చెక్ చేయాలంటే 5607లో ఈ ఒకట్ల స్థానంలో ఉన్న నెంబర్ని ఈ విధంగా డివైడ్ చేయాలి. ఒక పక్కన పెట్టి ఈ 7ని ఏం చేయాలంటే 2 చేత గుణించాలి. 2 ఏళ్ళ 14. ఆ 14 అనేది ఈ 520 నుండి సబ్ట్రాక్షన్ చేయాలి. చేస్తే మనకు ఎంత వస్తుంది? 10లోంచి 4 పోతే 6, ఇక్కడ 5 ఉంటుంది. 5లోంచి 1 పోతే 4, ఇక్కడ ఎంత మిగిలింది? 5 మిగిలింది. ఇప్పుడు ఏం చేయాలంటే 546 వచ్చింది కదా, ఈ 546లో ఈ ఒకట్ల స్థానంలో ఉన్న 6ని ఏం చేయాలంటే సపరేట్ చేసి 6ని 2 చేతి గుణించాలి. 6 రెళ్ళు ఎంత? 12. ఆ 12ని ఈ 54 నుంచి సబ్ట్రాక్షన్ చేయండి. చేసినట్టయితే 4లో 2 పోతే 2, 5లోంచి 1 పోతే 4. ఈ వచ్చిన శేషం అనేది 7 చేత భాగించబడుతుందా? 7 6లు 42, 7 చేత భాగించబడుతుంది ఈ 42 అనేది. 7 6లు 42, శేషం 0 వచ్చింది. అంటే ఈ టోటల్ నెంబర్ కూడా ఈ 7తో శేషం 0 వచ్చే విధంగా భాగించబడుతుంది. ఆ విధంగా మనం 7 యొక్క భాజనీయత సూత్రాన్ని మనం తెలుసుకోవాలి. టెక్స్ట్ బుక్లో లేదు, మనకి అకాడమీ టెక్స్ట్ బుక్లో ఎక్కడా కూడా ఇవ్వలేదు, కానీ మనం చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క క్లాసులు చెప్పే విధానం మీ అందరికీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.